మాజీ ముఖ్యమంత్రి ys jagan అయితే నిన్న తాడేపల్లిలో వినాయక చవితి పూజల్లో అయితే పాల్గొన్నారు. అయితే దీని మీద అయితే టీడీపీ వాళ్ళు అయితే కొన్ని విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. ఆయన హిందూ సాంప్రదాయాన్ని అగౌరవపరిచారని అంటున్నారు. అసలు ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు? నిజంగానే అగౌ అగౌరవపరిచారంటారా?
దీంట్లో ఒక చిన్న సవరణ అండి. ఒక్క టీడీపీ వాళ్ళు మాత్రమే కాదండి, యావత్ హిందూ ప్రపంచం మొత్తం కూడా ఇదే చర్చనీయాంశంగా అయింది. గత ఆయన అధికారంలో ఉన్నప్పుడు గత ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్కరోజు కూడా హిందూ దేవాలయాల పట్ల కానీ హిందువుల పట్ల కానీ ఆయన చూపించినటువంటి ప్రేమ, అభిమానం, ఆదరణ లేదు. ఆ ప్రభుత్వంలో వాళ్ళ నాయకులు మాట్లాడిన మాటలు మనం విన్నాం కదండి. ఒక్కసారి వాళ్ళ మంత్రులు చూసుకున్నట్లయితే చెయ్యి ఇరిగిపోతే ఏమవుతుంది, వెండి రథం కాలిపోతే ఏమవుతుంది, లేకపోతే ఇంకోటి అయితే ఏమవుతుంది, ఇంకో చేయి పెట్టేస్తాం, ఇంకో చేయిస్తామని చెప్పి అస అసభ్యకరంగా హేళనతో మాట్లాడినటువంటి వ్యక్తి ఈ రోజున అధికారం కోల్పోయి అధికారంలో లేడని బాధతో పదకొండు సీట్లు పడిపోయాడని ఆవేదనతో హిందూ ఓటు బ్యాంకును మళ్ళీ అతని వైపు తిప్పుకోవాలన్న ఉద్దేశంతో ఈ రోజున ఈ డ్రామాకి, ఈ నాటకానికి తెరలేపాడు తప్ప అతనికి హిందూ దేవుళ్ళ పట్ల కానీ హిందూ సమాజం పట్ల కానీ అతనికి ప్రేమ లేదండి.
అంటే ఇప్పుడు గణపతి పూజ అనేది సతీ సమేతంగా చేయాలని టీడీపీ వాళ్ళు అయితే అంటున్నారు. అంటే ఆచారాల సాంప్రదాయాల ప్రకారం అలాగే చేయాలంటున్నారు. అసలు అది నిజంగానే సతీ సమేతంగా చేయాల్సిన అవసరం ఉందంటారా?
వినాయక చవితి చేసేటటువంటి కుల మతాలకు అతీతంగా చిన్నపిల్లలు కానీ ప్రతి ఒక్కరూ పెద్దవాళ్ళు కానీ అందరూ సరదాగా పెడతారు. చిన్నపిల్లలు పెట్టిన బొమ్మ దగ్గర కూడా సతీ సమేతంగా భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని పూజ చేస్తారు తప్ప ఈ ఏకో నారాయణ లాగా ఇలాంటి పూజా కార్యక్రమాలు అయితే నేను ఎక్కడా వినలేదు, ఎక్కడా చూడలే. ఇక్కడ ఉన్న ఈయన వినాయక చవితి దగ్గర పందిరి దగ్గర కూర్చొని ఆస్కార్ లెవెల్లో ఆయన నటిస్తూ ఉంటాడు. వాళ్ళ సతీమణి గారు చర్చిల్లో ప్రార్థన చేస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళ ఓటు బ్యాంక్ కాపాడుకుంటానికి, ఇక్కడ వీళ్ళ ఓటు బ్యాంక్ కాపాడుకుంటానికి ఇద్దరు బొమ్మ బొరుసులాగా ఇద్దరు కూడా డబుల్ గేమ్ ఆడుతూ ఉన్నారండి.
అంటే ys jagan గారు అయితే ఇటీవల కాలంలో ఓ ప్రెస్ మీట్కి అయితే బొట్టు పెట్టుకుని రావడం జరిగింది. అలాగే నిన్న తాడేపల్లిలో జరిగిన వినాయక చవితి గణపతి పూజలో కూడా పాల్గొనడం జరిగింది. అంటే హిందువుల పట్ల గౌరవం ఉన్నట్లే అనుకోవచ్చు కదా మనం.
అంత హిందువుల పట్ల గౌరవం, ప్రేమ, అభిమానం కనుక ఉన్నట్లయితే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, తాడేపల్లి దగ్గర నుంచి కృష్ణలంకకి దాదాపు మూడు కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం అయితే ఉండదు. అంత దూరంలో ఉన్నటువంటి రావాల్సిన కార్యక్రమానికి రాకుండా ఏదో ఒక నెపంతో భారీ వర్షాలని లేదా వర్షాలని చెప్పి ఆ కారణంతో నువ్వు పోస్ట్ పోన్ చేసుకోవాల్సిన అవసరం ఏంటండి? ఇంతకంటే ఎక్కువ దూరం తక్కువ దూరాలతో హెలికాప్టర్లో తిరిగావు. ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ప్రజాధనాన్ని వృధా చేయడానికి, వ్యర్థం చేయడానికి నువ్వు హెలికాప్టర్లో తిరిగావు. అదే మామూలుగా రావాలంటేనో కారుల మీద కారులతో తొక్కించుకొని జనాలను వస్తావు. అది జనాల మీద ప్రేమ లేదు, దేవుడి మీద భక్తి లేదు. అలాంటి నువ్వు రావాలనుకుంటే నిన్నే రావచ్చుగా, వినాయక చవితి నిన్నే కదా, నిన్నే కార్యక్రమం చేయొచ్చు కదా, నువ్వు ఎందుకు క్యాన్సిల్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది? నిజంగా భక్తి శ్రద్ధలు ఉన్నటువంటి వ్యక్తికి నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి అంత భారీ వర్షాల్లో కూడా ఎక్కడ సితారా సెంటరు, ఎక్కడ ఆయన స్వగృహం, అలాంటిది అక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పార్టీ లీడర్స్ మన ఎంపీ కేశినేని చిన్ని గారు కానీ, బోండా ఉమా గారు కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా వచ్చి వినాయకుడిని దర్శించుకొని లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు అని చెప్పి ప్రార్థించి రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం భగవంతుని వేడుకున్నటువంటి నాయకులు వీళ్ళు. వీళ్ళకి హిందూ దేవుళ్ళ పట్ల కానీ మిగతా కుల మతాలకు అతీతంగా కూడా అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తులు వీళ్ళు.
అయితే వైఎస్ భారతి గారు కూడా ఈ పూజలో బాగుం పాల్గొంటే బాగుండేదని చెప్పి ప్రజలు కూడా అనుకుంటున్నారు. అయితే ఆహ్, భారతి గారు కూడా గతంలో ఒక తిరుమల సెట్ ఏసి అక్కడ పూజలు నిర్వహించారు jagan గారితో పాటు. అప్పుడు వాళ్ళిద్దరికీ కూడా హిందువుల పట్ల మన ఒక భక్తి భావం ఉందనుకోవచ్చు కదా!
సార్, అంత భక్తిభావం కనుక ఉన్నట్లయితే ఆఖరికి మనకి ప్రతి పండగకి కూడా ఉగాది మనకి తొలిప్రదం. ఉగాది కూడా చిన్న పండగ అయినప్పటికీ ఉగాది తొలిప్రదమైనా కానీ అందరూ కలిసి గుడికి వెళ్తారు. అది మన సాంప్రదాయం, ఎవరైనా కానీ గుడికి వెళ్తారు. అంతేగాని గుడి సెట్టు వేసుకునేటటువంటి వ్యక్తులు వాళ్ళకి ఏం ప్రేమ ఏం అభిమానం ఉంది చెప్పండి. అంత ప్రేమ అభిమానం ఉంటే ఆయన అధికార లాంఛనంగా ఒక్కరోజైనా కానీ సతీ సమేతంగా తిరుపతి వెళ్ళాడా? ఒంటిమిట్ట రామాలయం గుడికి వెళ్ళారా? మరి ఎక్కడికి ఆయనకి ఎక్కడ ప్రేమ ఉంది చెప్పండి. మనకి భద్రాచలంలో ఇంతవరకు శాస్త్రీయపరంగా మనం అక్కడ వస్త్రాలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఒంటిమిట్టలో మనం ఇస్తున్నాం సాంప్రదాయబద్ధంగా సతీ సమేతంగా. చంద్రబాబు గారిని చూడండి, చక్కగా కుటుంబ సమేతంగా సతీ సమేతంగా ఒంటిమిట్ట రామాలయానికైతేనేమి, తిరుపతి వెంకన్న స్వామి దగ్గరికైనా కానీ వెళ్ళి వస్త్రాలు సమర్పించుకోవడం కానీ మొక్కుబడులు చేర్పించుకోవడం కానీ జరుగుతూ ఉంది. ఆఖరికి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళ సతీమణి కానీ కూడా వాళ్ళ బాబుకు ఆరోగ్యం బాగోపోతే ఇద్దరు అక్కడికి వెళ్ళి ఎంత సాంప్రదాయబద్ధంగా చేశారు. నువ్వు అలా చేసిన దాఖలాలు ఎక్కడ ఉన్నాయి ఒకటి చెప్పండి.
అయితే గణపతి పూజలో కొబ్బరికాయ కొట్టడం గురించి కూడా టీడీపీ వాళ్ళైతే విమర్శలు చేస్తున్నారు. అంటే ఒక కొబ్బరికాయకి అంత ప్రాధాన్యత ఉందంటారా? అంటే అలా కొట్టారు, ఇలా కొట్టారు అని మాటలైతే మాట్లాడుతున్నారు. దాన్ని కూడా అలా మనం చూడొచ్చంటారా?
ఆ కొబ్బరికాయని దేనికి పెట్టారంటే మన పెద్దల సాంప్రదాయం అండి. నాకంటే అందరికంటే భగవంతుడే పెద్ద, అతని ముందు మనం తల వంచుకొని శిరస్సు వంచుకొని వంగి మనం తలకాయ తలకాయ ఉంచుకొని కొబ్బరికాయ కొడతామండి. మన అహం అనేది బద్దలవ్వటానికి కల్మషం లేనటువంటి నీరు, ఆ నీరుతోనే స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటారు. అలాంటి కొబ్బరికాయ కొడతా కూడా నువ్వు అష్ట కష్టాలు పడుతున్నటువంటి వ్యక్తివి, నీకు ఎక్కడ కూడా అహంకార దూరంలో లేకుండా నువ్వు నుంచుంటే ఇంకొకలోనో స్టూల్ తెచ్చిస్తారు, నువ్వు నుంచుంటే ఇంకొకలోనో రాడ్ ఇస్తారు కొబ్బరికాయ కొడతాకి. మరి ఇన్ని అవచాట్లు పడుతున్నప్పుడు భక్తి ఉన్నట్ట, లేకపోతే నువ్వు భక్తిగా నటిస్తున్నట్ట? అవహేళన చేయటం కాదండి ఇది.
అయితే నిన్నైతే తాడేపల్లిలో గణపతి పూజలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో తిరుపతికి కూడా వెళ్ళే అవకాశం ఉందంటారా? అంటే సతీ సమేతంగా వెళ్ళే అవకాశం ఉందంటారా?
నిజంగా అతనికి హిందూ దేవుళ్ళ పట్ల కానీ హిందువుల పట్ల కానీ చిత్తశుద్ధి కనుక ఉన్నట్లయితే వారిని జగన్మోహన్ రెడ్డి గారిని, మీరు అన్నట్టు మాజీ ముఖ్యమంత్రులని, వారిని వారి సతీమణిని ఇద్దరిని తిరుమతి తిరుపతి వెంకటరమణ స్వామిని దర్శనం చేసుకొని సతీ సమేతంగా కుటుంబ సమేతంగా దర్శనం చేసుకొని మొక్కుబడులు చెల్లించి తలనీలాలు సమర్పించమనండి. ఎవరు వెళ్ళినా కానీ తలనీలాలు ఇస్తారుగా. ఆఖరికి మనం మనం చెప్పాను కదండి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సతీమణి ఒక మహిళ అయినా కానీ ఎంతో గౌరవించి తలనీలాలు సమర్పించుకున్నారు. వీళ్ళని కూడా ఒకసారి అలా సమర్పించుకొని మొక్కుబడులు చెల్లించుకోమని చెప్పండి.
ఇప్పుడు నిన్న గణపతి పూజలో అయితే ప్రసాదం తిన్నారు కదా! అలాగే తిరుపతి ప్రసాదం కూడా తింటారేమో అనుకోవచ్చు కదా!
ఏమంటే నేనైతే సోషల్ మీడియాలో మనం చాలాసార్లు చూసాము, వాళ్ళు తిన్నారా తిన్నట్టు నటించారా అనేది జగమెరిగిన సత్యం. ఇక దీని గురించి మనం లోతుపాటులోకి వెళ్ళటం కూడా వృధా ప్రయాస తప్ప వేరే ఇంకేం లేదండి. ఇదంతా కూడా ఓటు బ్యాంకు కోసము, కేవలం ఓటు రాజకీయం కోసం చేస్తున్నటువంటి కుట్ర తప్ప వేరే ఇంకేం లేదు. అది జనాలకు అందరికీ అర్థమైపోయిందండి. అటువైపు ఉన్న వాళ్ళని మొబిలైజ్ చేయడానికి వాళ్ళ సతీమణి గారు, ఇక్కడ ఉన్న వీళ్ళని మొబిలైజ్ చేయడానికి వీళ్ళు.
అయితే నేను నాలుగు గోడల మధ్యనే క్రైస్తవుడిని గానీ, బయటకొచ్చినప్పుడు నాకు అన్ని కులాలు, అన్ని మతాలు ఒకటే అని చెప్పి అంటున్నారు కదా jagan. గతంలో అన్నారు.
ఈ మరి ఒక్కసారి కూడా మనకు దాఖలాలు కనపడట్లేదు కదండి. గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ హిందూ దేవాలయాల పట్ల నువ్వు చిత్తశుద్ధితో పూజలు చేసావు, భక్తిభావంతో ఉన్నావు, ఎన్ని రకాల హిందూ దేవాలయాలపై దాడులు జరిగినాయి, ఒక్కసారైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి దాన్ని ఖండించావా? ఆ శిక్షల్ని నువ్వు ఎవరినైనా ఒక్కరికైనా శిక్ష పడేటట్టు చేసావా? ఒక్కరినైనా నువ్వు అరెస్ట్ చేసావా? వాళ్ళకి ఎటువంటి దాఖలాలు ఇచ్చావు? ఎటువంటి వాళ్ళకి నువ్వు నిదర్శనంగా చూపావు చెప్పండి. ఆయన అధికారంలో ఉన్నప్పుడు గత ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్కరోజు కూడా హిందూ దేవాలయాల పట్ల కానీ హిందువుల పట్ల కానీ ఆయన చూపించినటువంటి ప్రేమ, అభిమానం, ఆదరణ లేదు.